ప్లాస్టిక్ కారణంగా పర్యావరణానికి, మూగ జీవాలకు, మానవాళికి ఎంత ప్రమాదముందో అందరికీ తెలిసిందే. ప్లాస్టిక్ భూతం ఎంత ప్రమాదకరంగా మారుతోందో కర్నూలు జిల్లాలో వెలుగు చూసిన ఘటన కళ్ల కట్టినట్లు స్పష్టమవుతోంది. ఓ గోవు కడుపులో నుంచి 70 కేజీలకు పైగా ప్లాస్టిక్ను తొలగించి గోవు ప్రాణాన్ని కాపాడారు పశు వైద్యులు. ఈ ఘటన కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో జరిగింది. జిల్లాలోని ఎమ్మిగనూరులో రోడ్డుపై పడి ఉన్న ఒక గోవును చూశాడు స్థానిక న్యాయవాది బోయ తిమ్మప్ప. భారీ కడుపుతో ఆయాసంతో నడవలేక అవస్థపడుతున్న గోవును చూసి చెల్లించిపోయాడు. ఆవును చూసి తన దారిన తాను పోలేక స్థానిక పశువైద్య అధికారులకు సమాచారమిచ్చారు. పశువైద్యులు హుటాహుటిన అక్కడికి చేరుకుని గోవు పరిస్థితిని గమనించారు. వెంటనే ఆపరేషన్ చేయాలని నిర్ణయించారు. అక్కడికక్కడే ఆవుకు శస్త్రచికిత్స చేసి దాని కడుపులో నుంచి 70 కేజీలకు పైగా పేరుకుపోయిన ప్లాస్టిక్ని తొలగించారు. దీంతో చావు బతుకుల్లో ఉన్న గోవుకు పశువైద్యులు ప్రాణం పోశారు. మిగిలిపోయిన ఆహారం లేదా ఇతరితర ప్లాస్టిక్ కవర్లలో పెట్టిన ప్రజలు రోడ్డుపై పారవేస్తూ ఉంటారు. ప్లాస్టిక్ కవర్లలో ఉన్న ఆహారంతో పాటు ప్లాస్టిక్ను కూడా గోవులు తినేస్తూ ఉంటాయి. ఈ క్రమంలోనే ఎమ్మిగనూరు ఆవు సైతం ప్లాస్టిక్ వ్యర్థాల్ని తినడంతో ఆవు కడుపు మొత్తం ప్లాస్టిక్తో నిండిపోయింది. ఇతర తిండి లేక, తిన్నా కూడా ఆరగించుకోలేక ఆవు ఆరోగ్యం దెబ్బతింది. ఆపరేషన్ చేసి ఆవు కడుపులోని ప్లాస్టిక్ మొత్తం తొలగించారు డాక్టర్లు. ప్రస్తుతం గోవు ఆరోగ్యం నిలకడగా ఉందని పశు వైద్యులు తెలిపారు. అందుకే ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని, ప్రజలు కూడా అమలు చేయాలని వైద్యులు సూచిస్తున్నారు. గోవు పట్ల న్యాయవాది చూపిన చొరవకు పలువురు అభినందించారు.